Hello, good morning. So ఈరోజు breakfast కోసం అయితే నేనైతే ఊతప్పాలు అయితే చేస్తున్నాను. అది ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, రవ్వలో అండ్ కొద్దిగా ఉప్పేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి వెజ్జీస్ అయితే నేను carrot, tomato, onion and capsicum అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసేసుకోండి. నా దగ్గర అయితే కుకుంబర్ అయితే లేదు, సో అందుకనే అదైతే ఒకటి తీసుకోవట్లేదు, మిగతా అన్నీ తీసుకుంటున్నాను. సో ఇవన్నీ ఫైన్లీ చాప్డ్గా కట్ చేసుకోవాలి. సో దీనికి కావాల్సింది పెరుగు కూడా. పుల్లటి పెరుగు అయితే చాలా బాగా వస్తాయి ఊతప్పాలు. సో ఈ పుల్లటి పెరుగు తీసుకోండి. సో ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకున్నాం కదా, ఇది బాగా మిక్స్ చేసుకోవాలి ఉప్పు అంతా ఈ రవ్వలో. ఇప్పుడు ఇందులో పుల్లటి పెరుగు వేసేసుకోవాలి, సరిపోతుంది. సో ఈ పెరుగు కూడా అంతా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి పెరుగు అంతా. సో ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ వెజ్జీస్ అన్నీ యాడ్ చేసుకుందాం. మనం ఫైన్లీ చాప్డ్ కట్ చేసుకున్నాం కదా, ఈ వెజ్జీస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్, టొమాటో ఇవన్నీ ఫైన్లీ చాప్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మిక్స్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆల్ వెజ్జీస్ అండ్ కర్డ్ కూడా అంతా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. సో మీకు ఒకవేళ టైం ఉందంటే మీరు చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా చేసి పెట్టేసుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే నైట్ టైం ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నా పర్లేదు, ఖరాబ్ అనేది కాదు అస్సలు. సో చాలా బాగా వస్తాయి ఇవన్నీ, రవ్వకు పట్టేసి చాలా బాగా టేస్టీగా కూడా అవుతాయి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే uttapam పిండి కలిపి పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు దీనికోసం అయితే నేనైతే చట్నీ అయితే చేసుకుంటున్నాను, పల్లీల చట్నీ. అందులో ఇలా సొరకాయ ముక్కలు అయితే వేసుకుంటాను. ఇలా సొరకాయ ముక్కలు చాలా టేస్టీగా అవుతుంది సొరకాయ ముక్కలు యాడ్ చేయడం వలన. సో మిర్చీలు, ఆనియన్ అండ్ ఎల్లిపాయ కూడా వేసుకుంటాను. ఎల్లిపాయ, జీలకర్ర రెండు వేసేసుకొని పల్లి చట్నీ అయితే చేసుకుంటాను. ఫస్ట్ అయితే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని మిర్చీలు అయితే వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు కొన్ని పల్లీలు, ఇప్పుడు కొన్ని సొరకాయ ముక్కలు వేసుకుందాం. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతే చట్నీ చాలా టేస్టీగా అవుతుంది.
సో ఇప్పుడైతే ఇవి అయితే వేగుతున్నాయి కదా, అంతలోపు మనమైతే మిక్సీలో కొద్దిగా జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అండ్ ఒక 5 వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్ సరిపడా, చట్నీకి సరిపడా సాల్ట్. సో కొద్దిగా పుట్నాలు. సో ఇవన్నీ అంతలోపు ఇందులో వేసేసుకుందాం, అవి వేగే అంతలోపు. ఇవి కాసేపు వేగిన తర్వాత ఇందులో మనం ఒక టొమాటో, చిన్న టొమాటో వేసుకుందాం. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ ఇవి ఇప్పుడు వేగిపోయాయి. సో గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకుందాం కదా. సో అంతలోపు పిండి అయితే కలిపేసుకుందాం. సో పెరుగులో నానిపోయి గట్టిగా అవుతుంది. సో ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. సో ఇంత కన్సిస్టెన్సీ సరిపోతుంది. వాటర్ ఇలా పోసుకొని మనకు uttapam వచ్చేలాగా కన్సిస్టెన్సీ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వాటర్ పోసుకొని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇంత మనకు uttapam వచ్చేలాగా. సో ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత సొరకాయ పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది పోపు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం అన్ని ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి పోపు వేసుకోవాల్సిన అవసరం లేదు. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో uttapam పిండి కూడా రెడీ. సో ప్యాన్ పెట్టేసుకున్నాను స్టవ్ పైన. ఇక్కడ టీ పెట్టేశాను మా మామయ్యకి. సో ఇది వెళ్ళి ఇచ్చేసి వస్తాను, ఆ తర్వాత ఊతప్పాలు పోసుకుంటా.
Nine Sunday. Oh, church. Oh, church. Bye.
So ఇప్పుడు ఊతప్పాలు అయితే వేసుకుంటున్నా. సేమ్ మన దోశ బ్యాటర్ లెక్కనే దోశలాగానే వేసేసుకోవాలి. పిల్లలైతే ఇలా మనం రవ్వలో ఇలా అన్ని వెజ్జీస్ వేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. సో వాళ్ళకి తెలియదు కూడా ఇలా అన్ని వెజ్జీస్ ఉన్నాయని కూడా. సో వాళ్ళైతే ఇష్టంగా తింటారు. సో అందుకే ఎక్కువ మేము ఇదే ప్రిఫర్ చేస్తాం. పిల్లలు ఒట్టిగా వెజ్జీస్ తినమంటే అస్సలు తినలేరు. ఇలా uttapam ఇస్తాను, ఇందులో వేసినట్టు కూడా తెలియదు వాళ్ళకు. మామూలుగా అయితే క్యాప్సికమ్, ఆనియన్, టొమాటో వచ్చినా తీసి పడేస్తారు. సో ఇలా అయితే మంచిగా తింటారు వాళ్ళు. కొంచెం కాలిన తర్వాత ఇలా ఈజీగా వచ్చేస్తుంది uttapam.
Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you, bye.